హలో అమ్మా, లైన్ కదులుతుంది, లైన్ నెమ్మదిగా వెళ్తుంది. స్పీడ్ చేయండి, స్పీడ్ చేయండి. ఇంకా వెనకాల చాలా మంది ఉన్నారు. కార్యకర్తలు ఉత్సాహంగా ఉండాలి. నా గుమ్మికూడదు, గుమ్మిగూడ పేపర్ ప్లేట్లు ఇచ్చేవారి దగ్గర కొంచెం గుమ్మి కొడుతున్నారు, ప్లేట్లు ఇచ్చే దగ్గర గుమ్మి కొడుతున్నారు. అమ్మా డిస్కషన్ వద్దు, చేయండి. ఇస్తా ఇస్తా, కంగారు అమ్మా, కంగారు. అందరూ అందరూ ఉంటాయి, కంగారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ నమః. అమ్మ అందరికీ ప్రసాదం దొరుకుతుంది, కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, కొంచెం ఎండ ఉన్నాను బాధపడద్దు. వెళ్ళద్దు. భోజనం చేసిన ప్రతి ఒక్కరు కూడా డస్ట్బిన్ వేయండి ఆకులు కింద పాడేద్దు, సైడ్ కింద పాడేయద్దు. చేతులు రోడ్డు మీద కరకండి అమ్మా, చేతులు డ్రెస్ మీద కాదు. అమ్మా చిన్నపిల్లలతో ఉన్న తల్లి తల్లులు కానీ తండ్రులు కానీ ఎవరైనా ఉంటే లోపలికి వచ్చి తినండి. పెద్దవాళ్ళు కూడా వచ్చి తినచ్చు, ఎండ నుంచోకండి అమ్మా. అమ్మా రాజమండ్రి పౌర పరివర్తన సంఘం కార్యాలయంలో గొప్ప అన్న సంతర్పణ జరుగుతుంది కాబట్టి యాభై మంది వచ్చి ఈ అన్న సంతర్పణ జయప్రదం చేయవలసిన కోరి ప్రార్థిస్తున్నాను.
బిర్యానీ కావాలా?
హలో, పేపర్ వారికి ధన్యవాదాలు వచ్చినందుకు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మా కృతజ్ఞతలు తెలుపుతామండి. ఈ ఇంత మహా అన్నదానానికి జయప్రదం చేస్తున్నటువంటి భక్తులకి, అలాగే విరాళం ఇచ్చిన భక్తులకి ధన్యవాదాలు. అలాగే ఎవరైనా చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే రండి మన వారికి ఇక్కడికి వచ్చేయండి, ప్రత్యేకంగా పెడతారు, వాళ్ళు ఏం ఇబ్బంది పడట్లేదు. పెద్దవాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఆ ఎండలో ఉండద్దు, వచ్చేయండి, లోనికి వచ్చేయండి. కాబట్టి చిన్నపిల్లలకి జాగ్రత్తగా చూసి పెట్టండి, వేస్ట్ చేయకండి. పదార్థాలు పది మందికి వేస్ట్ చేసిన పదార్థాలు పది మందికి ఉపయోగపడతాయి. కాబట్టి ఎంత కావాలో అంత తీసుకోండి. ఎవరు కూడా ఆటోలో అన్నం ఈ పదార్థాన్ని కొనవద్దు. హలో, అమ్మా స్పీడ్ అండి, స్పీడ్ అండి, ఎండ పెట్టుకుంటున్నారు పిల్లలు. ఏమన్నా స్పీడ్ ఏం చేస్తాను? నెమ్మది నెమ్మది నెమ్మదిగా రండి, నెమ్మదిగా కంగారు పడకండి, త్వర త్వరగా అవ్వచ్చు. నమస్తే బాబా రే.
అలాగే అది.